తెలివి అయినను జ్ఞానమైనను లేదు. పుట్టిన తర్వాత పసిబిడ్డలుగా ఉన్నప్పుడు, లేదంటే ఒక నాలుగైదు సంవత్సరాలు వచ్చే వరకు, స్కూల్లో చేరే వరకు ఎవరికైనా పనులు ఉంటాయా చెప్పాలి? ఉండవు. అందుకని కొన్నిసార్లు చిన్నపిల్లల్ని చూస్తే కొంత ఎంత లైఫ్ అండి అద్భుతమైన, ఆ ఉయ్యాల్లో పడుకొని ఊగడం, అమ్మ పాలిస్తే అమ్మ భోజనం పెడితే గోరుముద్దలు తినేసి పడుకోవడం ఎంత హ్యాపీ అనుకుంటారు. మా ఇంట్లో కుక్క పిల్ల ఉంటుంది, మా ప్రశస్త స్కూల్కి వెళ్తా అంటుంది, దీని పని ఎంత హాయి మమ్మీ, దీనికి ఏ బాధ ఉండదు, స్కూల్కి వెళ్ళక్కర్లేదు, హోంవర్క్ రాయక్కర్లేదు, పరీక్షలు కదా. చిన్నప్పుడు కొన్నిసార్లు మన ఆలోచనలు అలాగే, పని లేకపోతే ఎంత అద్భుతమైన జీవితం అండి, పని లేని బ్రతుకు ఎంత దర్జాగా ఉంటుందని అనుకుంటాం. ఒక నాలుగైదు సంవత్సరాల వరకు ఎల్కేజీకి వచ్చే వరకు కూడా ఏ పని, ఎల్కేజీకి వచ్చే హోంవర్క్ అనేది ఒక పనిలాగా స్టార్ట్ అవుతుంది. సరే, జీవితకాలం అంతా పని చేయాలి. మన జీవితం ముగించబడిన తర్వాత ఒక కాఫిన్ బాక్స్లో పెట్టిన తర్వాత సమాధి పెట్టెలో పెడతారు కదా, అక్కడ పెట్టిన తర్వాత చేతులు ఎట్లా పెడితే అట్లాగే ఉంటాయి, అవునా కదా అండి? చేతులు కదులుతాయండి. ఆ చేతులతో ఒకవేళ ఆయన ఒక బిల్డర్గా, ఒక ఆర్కిటెక్ట్గా ఎన్ని బిల్డింగ్లన్నా కట్టుండొచ్చు. ఒకవేళ ఆ సమాధి పెట్టెలో, ఆ కాఫిన్ బాక్స్లో పడ పండబెట్టిన పరుండబెట్టిన వ్యక్తి ఒక అద్భుతమైన ఆర్టిస్ట్గా ఎన్ని ఆర్ట్స్ అన్న వేసి ఉండొచ్చు. ఒకవేళ వంటలు చేసే వ్యక్తి అయితే, ఒక స్త్రీ అయితే ఆమె ఎంతమందికి ఎన్ని శ్రేష్టమైన ఆహార పదార్థాలైనా వండి పెట్టి ఉండొచ్చు. ఆ చేతులతో జీవితకాలంలో ఎన్ని అద్భుతమైన ఎన్ని మంచి పనులు చేసినప్పటికీ ఒక్కసారి ప్రాణం పోయిన తర్వాత ఆ సమాధి పెట్టెలోకి వెళ్ళిన తర్వాత ఆ రెండు చేతులు మనం చూసినట్లయితే కుటుంబీకులు ఎక్కడ పెడితే అక్కడే ఉంటాయి కదా. కొంతమందికి ఇట్లా పెడతారు చేతులు, కొంతమందికి ఇట్లా పెడతారు, డిఫరెంట్గా పెడుతూ ఉంటారు. చేతులు మాత్రం కదలవండి. ఇక ఆ బాడీని తీసుకెళ్ళి భూమిలో పెట్టిన తర్వాత వారికి ఇంకేమైనా పని ఉంటుందా? వారికి ఎన్ని పనులున్నా, ఎన్ని పనులు ఇక్కడ వదిలిపెట్టి వెళ్ళిపోయినా అవి ఇంకా అలా ఉండిపోతాయి తప్ప వారు మళ్ళీ తిరిగి వచ్చి చేయడానికి అవకాశం అనేది ఉండదు. ఇప్పుడు పని చేయడానికి దేవుడు మన కొరకు నిర్ణయించిన నియమించిన సమయం ఏంటి అంటే బ్రతికున్నప్పుడే, ఆయుష్ ఉన్నప్పుడే, జీవితకాలం ఉన్నప్పుడే పని చేయాలి. అందుకే ప్రసంగి గ్రంథంలో జ్ఞాని అయిన సొలొమోను చాలా అద్భుతంగా వర్ణిస్తున్నాడు. ఏమనంటే, నీవు పోవు పాతాళమందు పని అయినా ఉపాయమైనా తెలివైనా జ్ఞానమైనా, చనిపోయాక ఎంత తెలివిమంతుడైతే ఏం లాభం? ఆ బ్రెయిన్ వల్ల ఉపయోగం ఉంటుందా? ఆ బ్రెయిన్లో నుండి ఆ బ్రెయిన్లో ఎన్ని ఐడియాలన్నా ఉండొచ్చు, బ్రతికిన కాలంలోనే ఐడియాలు ఏమన్నా చేయాలి ఫుల్ ఫుల్ఫిల్మెంట్లోకి. అందుకే మైల్స్ మన్రో అనే దైవజనుడు ఒక మాట అంటాడు, ఏమనంటే, the richest places on earth are not the gold gold mines in South Africa or the oil fields in the Gulf.
భూమి మీద అత్యంత ధన మరి ధనము కలిగిన ప్రదేశాలు ఆఫ్రికా ఖండంలో ఉన్న బంగారము దొరికే గనులు కాదంట, లేదంటే క్రూడ్ ఆయిల్ పెట్రోల్ దొరికే గల్ఫ్ ప్రాంతంలో ఎడారులు కాదంట. ఈ భూమి మీద అత్యంత ధనికమైన ప్రదేశాలు ఏంటంటే he he calls them as the cemeteries. అవి ఏంటంటే బరియల్ గ్రౌండ్స్ అంట. శవాలను పాతి పెడతారా ఆ స్థలాలను. ఆశ్చర్యం అనిపించవచ్చు, శవాలను పాతి పెట్టే దగ్గర ధనం ఎట్లా ఉంటుందండి అంటే, ఆ దైవజనుడు అంటాడు, అవి ఎందుకు అత్యంత మరి ధనికమైన ప్రదేశాలంటే అక్కడ రాయబడని పుస్తకాలు ఎన్నో భూమి కింద కప్పిపెట్టబడ్డాయి. చేయాలనుకున్న ఎన్నో పనులు చేయబడకుండానే అలాగా ఆగిపోయాయి. రాయబడవలసిన పాటలు, రాయబడవలసిన పుస్తకాలు, చేయబడవలసిన డిస్కవరీస్, ఇన్వెన్షన్స్, గొప్ప కార్యాలు, మంచి కార్యాలు, మేలైన కార్యాలు చాలామంది చేయాలి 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 అనుకుంటూనే వెళ్ళిపోతారండి ఆ పాతాళంలోకి. అంటే పాతాళం అంటే డజంట్ ఇంగ్లీష్ బైబిల్లో ఉంటుంది ఇన్ the grave అని ఉంటుంది, సమాధి అని ఉంటుంది. తెలుగులో ట్రాన్స్లేషన్లో పాతాళం అని రాశారు, కానీ ఇన్ the grave, సమాధిలోకి వెళ్ళిన తర్వాత is nothing we can do. బ్రతికున్నప్పుడే, ఆయుష్ ఉన్నప్పుడే, సమయం దేవుడు మనకిచ్చినప్పుడే మనము పని చేయాలి. కనుక ఈ ఉదయకాల సమయంలో ఈ ఉజ్జీవ కూడికలకు వచ్చిన మనము పనిని గూర్చి, ప్రాముఖ్యంగా దేవుని పనిని గూర్చి ఒక చక్కని క్లారిటీతో, ఒక మరి ఇన్స్పిరేషన్తో మనం ఇక్కడ నుండి వెళ్ళగలిగితే మరి దేవుడు మెచ్చే వారముగా ఖచ్చితంగా మన జీవితాల్లో మనము ఉండగలుగుతాం. సరే, దేవుడు